కర్నూలు పట్టణ, కర్నూలు జిల్లా ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈరోజు లోకరక్షకుడు అయినటువంటి యేసు ప్రభువు ఈరోజు జన్మదిన సందర్భంగా జరుపుకునేటువంటి క్రిస్మస్ పండుగ కర్నూలు పట్టణ, జిల్లా ప్రజలందరూ కూడా చాలా ఘనంగా జరుపుకోవాలని, అలాగే వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండేలాగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అందరికీ ప్రభువును ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువు ఈరోజు పాపులను రక్షించుటకు, ఆ, మనకు పరలోక ప్రాప్తి కలిగించుటకు ఈ లోకమునకు వచ్చినాడని మనకు బైబిల్ గ్రంథంలో చెప్తుంది. కాబట్టి ఆయన ద్వారా వచ్చినటువంటి, బైబిల్ ద్వారా వచ్చినటువంటి సందేశానుసారం అందరూ జీవనశైలి ఉండి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండేలాగా ప్రభువు కృపకు పాత్రులు కావాలని అందరికీ తెలియజేస్తూ, మరొకసారి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు.